హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో చికెన్ని చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇలా చేసుకున్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకొని 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. చిన్న టీ స్పూన్ అయితే ఒక 3 టీ స్పూన్స్ వరకు వేసుకోండి, పెద్ద టీ స్పూన్ అయితే 1 టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక 3 పచ్చిమిర్చి వేసి చిటపట వచ్చిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక 3 వేసుకోండి. ఇవి చిటపటలు ఆడేటప్పుడు వేసుకుంటే ఆయిల్ బాగా వేడైనట్టు, అప్పుడు ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవుతాయి, కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. ఆనియన్స్ అనేవి అర కేజీ చికెన్కి ఒక 3 వేసుకోండి. చిన్న సైజ్ ఆనియన్స్ అయితే 3 వేసుకోండి, పెద్ద సైజులో ఆనియన్స్ ఉంటే 2 వేసుకోండి, సరిపోతుంది. ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నా సరే chicken అనేది తీపి అయిపోతుంది. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ని నీట్గా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు చిన్న పేస్ట్ని అయితే చేసుకోవాలండి. వీటిలో ఒక వెల్లుల్లి, ఒక అరచిక్క వరకు అల్లం, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలను వేసి ఈ విధంగా పేస్ట్లా చేసుకోండి. ఇది కొద్దిగా బరకగా ఉన్నా పర్లేదు. ఇలా పేస్ట్లా చేసుకున్న తర్వాత చికెన్ని కూడా ఉప్పు, కారం, పసుపు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసి కలిపి మ్యారినేట్ చేసి ఉంచుకోండి. ఇప్పుడు ఆనియన్స్ అనేవి ఫ్రై అయ్యాయి కాబట్టి ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని అయితే వేసేయండి. ఇలా పేస్ట్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ పచ్చి వాసన పోయే వరకు వీటిని అయితే వేయించుకోండి. అల్లం వెల్లుల్లి వేసాం కాబట్టి ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఒక 3 to 4 minutes వేయించుకుంటే మనకి మంచి స్మెల్ వస్తుంది, పచ్చి వాసన మొత్తం పోతుంది. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత chicken అయితే వేసేసుకోండి. ఇందులో మనం సాల్టు, కారం, పసుపు ముందే వేసేసి మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి ఇంకా మళ్ళీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా వేసిన తర్వాత వీటి మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మూతను పెట్టి ఒక 10 నిమిషాల పాటు వీటిని ఉడికించండి. ఇలా ఉడికించడం వల్ల చికెన్లో వాటర్ అనేది కొద్దిగా తేలుతుందండి. ఇలా ఒక 5 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఒక టమాటోని వేసుకోండి. టమాటో ఎక్కువ వేయొద్దు, టేస్ట్ అనేది అంత టేస్టీగా రాదు కాబట్టి టమాటోని ఒక్కటి వేసుకోండి. అర కేజీ చికెన్కి ఒక టమాటో వేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ కోసం మాత్రమే టమాటోని ఒకటి వేసుకుంటున్నాము. టమాటాని వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూతను పెట్టి మరొక 5 నిమిషాల పాటు వీటిని ఉడికించండి. ఇలా ఉడికించిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. chicken ఉడకాలి అంటే వాటర్ యాడ్ చేసుకోవాలి కదా, అందుకు అర గ్లాస్ వరకు వాటర్ని ఇందులో వేసి మూతను పెట్టి మీడియం టు హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికించండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇందులో చివరిగా కొత్తిమీర అలాగే chicken మసాలాను వేసుకున్నారంటే అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీతో అయితే ఇలా గ్రేవీ కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా చేసుకుని తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే మన వీడియోని ఫస్ట్ టైం చూస్తే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.